బాందీ ప్రింట్ లాగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్ తో వచ్చి వర్క్ బ్లౌజ్ అయితే మీకు చినాన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. బెనారస్ లో కూడా మీకు చాలా మంచి డిజైన్ అండి. కంప్లీట్ ఫ్యాబ్రిక్ అయితే మీకు మంచి బొటిక్ టేస్ట్ ఉన్న ఫ్యాబ్రిక్ వెరైటీ అన్నమాట. శారీ మొత్తం కూడా ఇట్లా మీకు డిఫరెంట్ ప్రింట్ వస్తుంది అనమాట. జరీ బై జరీ లైన్స్ అండి. నార్మల్ మార్కెట్ లో దొరికే ఏంటంటే అది ఇంత ఆల్ ఓవర్ అంతా జరీ మీద టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్స్ ఉంటాయి. ఈ చెక్స్ లో మధ్యలో అక్కడక్కడ కూడా మనకి పీకాక్ వీవింగ్ బుట్టా వస్తుందండి మొత్తం కూడా. శారీ మొత్తం కంప్లీట్ లుక్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటది. శారీ మొత్తం చూసుకుంటే వీవింగ్ బుట్ట అండి. ఆ వీవింగ్ బుట్టాలో కూడా మనకి అన్ని డిఫరెంట్, ఇదొక జరీ ఉంటే ఇదొక జరీ. శారీ మొత్తం మీకు ఇట్లా చెక్స్ వస్తుంది అనమాట. జరీతో చెక్స్ వచ్చి ఇట్లా బుట్ట అయితే ఉంటుంది, ఫ్లవర్ డిజైన్. శారీ మొత్తం అయితే చూసుకుంటే టూ చిన్న జరీ బుటాస్ అండి. ఇదంతా ఫ్లవర్ బుటాస్, జరీ కడ్డీ బోర్డర్ అంటారు కదా, అట్లా కడ్డీ బోర్డర్ వచ్చి శారీ ఇది ఏదైతే ఉందో ఇదంతా మీకు చూసుకుంటే మొత్తం జరీతోనే వస్తుంది. ఈ కలర్ షేడ్స్ కానీ అంతా కూడా. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ I K textiles దగ్గర నుంచి మంచిగా లో రేంజ్ లో అంటే తక్కువ రేట్ లో మీకు పెట్టుబడికి ఎవరికైనా శారీస్ కావాలనుకున్నా బిజినెస్ చేసుకునే వాళ్ళకి మీకు తక్కువ నుంచి తక్కువ రేట్ లో అండ్ అలాగే బెనారస్ ఐటమ్స్ రెండు కలెక్షన్స్ కూడా ప్రీమియం కలెక్షన్స్ అన్ని కూడా మీకు ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ప్రెసెంట్ అయితే మనం ఉన్నాం థర్డ్ ఫ్లోర్ లో అండి. సో ఇట్లాంటి సెక్షన్స్ అయితే మనకి కంప్లీట్ గా జీ ప్లస్ ఫోర్ ఫ్లోర్స్ అయితే ఉంటది. అంతా కూడా సెక్షన్ వైజ్ వెరైటీస్ అయితే ఉంటాయి. మీకు సింథటిక్, డైలీ వేర్ ఇవన్నీ జస్ట్ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయిపోతాయి. బెనారస్ ఐటమ్స్ అన్ని కూడా ఈ ఫ్లోర్ లో ఉంటదండి. బెనారస్ అయితే మీకు ఫైవ్ సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు ఫోర్ థౌసండ్ వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ కాబట్టి ఏదైనా సరే సెట్ టు సెట్ వైజ్ గా తీసుకోవాల్సింది అయితే ఉంటది. నేను వీడియోలో కలెక్షన్ అనేది కొంచెం శాంపిల్ గా విత్ ప్రైజెస్ తో పాటు కూడా మెన్షన్ చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీకు మినిమం బిల్లింగ్ వచ్చేసరికి ఫైవ్ థౌసండ్ రూపీస్ ఉంటుంది అనమాట. అండ్ మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి కూడా ఎక్స్ట్రా ఉంటాయి. అడ్రస్ కూడా వచ్చేసరికి నేను కింద డిస్క్రిప్షన్ లో డ్రాప్ చేస్తాను. మనకి నియర్ బై చెప్పాలి అనుకుంటే అంటే టూ సైడ్స్ నుంచి రావచ్చు మీరు ఎట్లయినా సరే. మహంకాళి టెంపుల్ దగ్గర నుంచి రావచ్చు, అటు నుంచి సికింద్రాబాద్ బ్యాక్ సైడ్ నుంచి వచ్చేవాళ్ళు. లేదు ఇంకా ఎగ్జాక్ట్గా మీకు ఈజీ లొకేషన్ చెప్పాలి అనుకుంటే సికింద్రాబాద్లో మహంకాళి టెంపుల్ కమాన్ ఉంటుంది కదా ఎంట్రన్స్ అయ్యేది, ఆ కమాన్ కొంచెం ముందుకు వస్తే మసీద్ ఉంటుంది. మసీద్ దగ్గర నుంచి ఫస్ట్ మనకి లెఫ్ట్ లోనే థర్డ్ షాప్ అయితే లొకేట్ అయి ఉంటుందండి. కంప్లీట్ గా కింద డిస్క్రిప్షన్ లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేసేస్తాను. వీడియోలోకి వెళ్ళే ఐటమ్స్ అన్ని కూడా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి beautiful varieties. So first sari అయితే మీకు చాలా మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నా అండి. ఇది మీకు స్టార్టింగ్ అయితే వన్ ఫిఫ్టీ అని చెప్పాం కదా, వన్ ఫిఫ్టీ రేంజ్ మీకు డైలీ వేర్ లో అట్లా ఉంటది. కాకపోతే వీడియోలో ఏంటంటే కొంచెం ఏదైనా ట్రెండీ కలెక్షన్ చూపించాలి కాబట్టి మీకు ఇది వేరే డిఫరెంట్ రేంజ్ లో చూపిస్తున్నాను. మంచిగా పళ్ళు పాట అంతా కూడా మీకు మంచిగా ఫాయిల్ ప్రింట్ వచ్చి టూ సైడ్స్ కూడా జరీ బోర్డర్ కాంబినేషన్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి సపరేట్ వస్తుంది అనమాట, ఇట్లా సపరేట్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇక్కడ మీకు బాందీ ప్రింట్ లాగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్ తో వచ్చి దాని చుట్టూతా మనకి బాక్సెస్ లో ఫాయిల్ ప్రింట్ వస్తుంది. కింద అయితే మనకి జరీ డాబీ బోర్డర్ అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా అయితే చూపిస్తున్నాను. సో కలర్ సెట్ చూడొచ్చు, గ్రీన్ కలర్ అండ్ అలాగే మనకి ఎల్లో కలర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లూ కలర్, ఆ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్. మంచి డిజైన్ అండి. శారీ ప్రైస్ కూడా మీకు రీజనబుల్లో ఉంది. Only for four fifty rupees, నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. మీరు ఈజీగా రీసేల్ చేసుకోవాలి అనుకుంటే ఈ శారీని వచ్చేసరికి మీకు seven fifty to eight hundred వరకు కూడా సేల్ చేసేసుకోవచ్చు. క్వాలిటీ కూడా అయితే మీకు హెవీ క్వాలిటీలో ఉంటుంది. సో ఇందులో వచ్చిన సెట్లో కలర్ సెట్ అయితే ఇదండి. ఇందులో ఇంకా వేరే డిఫరెంట్ ప్రింట్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ సెట్ నచ్చితే మాత్రం ఫాస్ట్గా ఆర్డర్ కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వెరైటీ చూసుకుంటే మీకు వర్క్ బ్లౌజ్ కాంబినేషన్లో చూస్తున్నాను. వర్క్ బ్లౌజ్ అయితే మీకు చినాన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. ప్లస్ మనకి ఇందులో ఇక్కడ చూసుకుంటే లేస్ బోర్డర్ అండి. చిన్న ఒక హాఫ్ ఇంచ్ లేస్ బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లా స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది, సిరోస్కి స్టోన్ వర్క్. ఇది కూడా మీకు పళ్ళు దగ్గర నుంచి చూడొచ్చు. డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంటుంది, కొంచెం డస్టీ కలర్ చార్ట్ ఉంటుంది. ఇట్లా వస్తుందండి శారీ మొత్తం. ఫోర్ సైడ్స్ కూడా ఇట్లా పైపింగ్ లాగా లేస్ బోర్డర్ వస్తుంది, మొత్తం స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ ఇదే ఫ్యాబ్రిక్, మొత్తం కట్ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇందులో మీకు కలర్ సెట్ వచ్చేసరికి సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ఇంకా different different designs and prints కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ప్రైస్ అయితే ఇది మీకు అవైలబుల్గా ఉంది only for four fifteen rupees అండి. నాలుగు వందల పదిహేను రూపాయలు పడుతుంది కేవలం. ఈజీగా seven fifty to eight hundred rupees వరకు కూడా ఈ శారీని అయితే సేల్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే కంప్లీట్గా మనకు వచ్చేసరికి బెనారస్ ఐటమ్ చూపిస్తున్నాను. బెనారస్లో కూడా మీకు చాలా మంచి డిజైన్ అండి. కంప్లీట్గా మొత్తం జరీ లైన్స్ వస్తుంది. టూ సైడ్స్ కూడా మీకు కాంట్రాస్ట్ బోర్డర్స్ ఉంటుంది. పళ్ళు చూడొచ్చు, చూడండి ఇదైతే మీకు పళ్ళు పాటు కాంబినేషన్ మొత్తము. శారీ అంతా ఒకసారి లుక్ చూసుకుంటే అయితే ఈ విధంగా ఉంటుంది. మొత్తం పీకాక్తో ఇట్లా మనకి జరీ బోర్డర్ రావడం కానీ, అంతా మొత్తం బోర్డర్ కానీ మనకి శారీలో అంతా కంప్లీట్గా జరీ లైన్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుందండి, వన్ మీటర్ సపరేట్ బ్లౌజ్ వస్తుంది. ఇది శారీ ప్రైస్ వచ్చేసరికి మీకైతే అవైలబుల్గా ఉంది సిక్స్ ట్వంటీ రూపీస్, ఆరు వందల ఇరవై రూపాయలండి కేవలం అయితే. ఇందులో కూడా కలర్ సెట్ అయితే చూసుకోవచ్చు. మీకు బోర్డర్ ఏ కలర్లో ఉందో ఆ కలర్లో అనేది బ్లౌజ్ వస్తుంది. ఇందులో కూడా డిఫరెంట్ మీకు కలర్ చార్ట్ వస్తుందండి కంప్లీట్ మొత్తము. టోటల్ ఇందులో చూసుకుంటే సిక్స్ కలర్స్ అన్నమాట. ఇట్లా ఆరు కలర్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా చాలా ఉంటాయి. మనం ఒకటే డిజైన్ అన్ని వీడియోలో చూపిస్తే బోర్ కొట్టేస్తుంది కాబట్టి జస్ట్ నేను వెరైటీకి వన్ డిజైన్ ప్యాటర్న్ మాత్రమే వీడియోలో చూపిస్తున్నాను. ఈ శారీ ప్రైస్ అయితే సిక్స్ ట్వంటీ రూపీస్ పడుతుంది. సో నచ్చితే ఏదన్నా సరే స్క్రీన్ షాట్స్ తీసుకొని మీరు అందులో డిజైన్స్ కావాలి అనుకుంటే ఒకసారి ఫొటోస్ సెండ్ చేయమన్నా వీడియో కాల్లో కూడా సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు. షాప్ టైమింగ్స్ కూడా మీకు చెప్పలేదు, మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ మనకి నైన్ వరకు షాప్ టైమింగ్స్ అనేది కూడా అవైలబుల్గా ఉంటుంది. సో విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ అయితే మీకు మార్నింగ్ ట్వెల్వ్ నుంచి అనుకోండి, ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ నుంచి నైట్ నైన్ వరకు ఉంటుంది. సో నెక్స్ట్ చూసుకుంటే ఇది ఆన్లైన్ ఫుల్ హిట్ డిజైన్ అండి. మీకు సెట్ కూడా చిన్న సెట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మీకు మంచి బొటిక్ టేస్ట్ ఉన్న ఫ్యాబ్రిక్ వెరైటీ అనమాట.
లైట్ వెయిట్ జార్జెట్ అండి, కంప్లీట్గా ప్యూర్ జార్జెట్ మీద కొంచెం ఇట్లా డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది అనమాట, చిన్న చిన్న ఇట్లా వీవింగ్ బుట్టీస్తో వస్తుంది. అండ్ శారీ అంతా చూసుకుంటే మీకు కంప్లీట్గా ఫ్లోరల్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇక్కడ మీకు డాట్ డాట్స్గా ఉన్నాయి చూసారు, ఇదంతా కంప్లీట్గా వీవింగ్ అండి. ఇదిగో బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం వీవింగ్ బుటాస్ అయితే వస్తుంది. ఇందులో మీకు సెట్ కూడా వచ్చేసరికి చిన్న సెట్ అని చెప్పాను కదా, ఓన్లీ త్రీ కలర్ కాంబినేషన్స్, చాలా చిన్న సెట్, ఈజీగా మీరు కూడా మంచిగా సేల్ చేసేయచ్చు. శారీ ప్రైస్ అయితే మీకు అవైలబుల్గా ఉంది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఆన్లైన్లో మీరు ఒక్కసారి చెక్ కూడా చేసుకోవచ్చు ఎంత ప్రైస్ సేల్ చేస్తున్నారని, చాలా మంచిగా సేల్ చేసేయచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇదైతే మనకి హజ్రక్ ప్రింట్స్ బాగా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. హజ్రక్ ప్రింట్స్లో కూడా మీకు ఇక్కడ ప్రీమియం క్వాలిటీలో అయితే చూపిస్తున్నాను, చాలా మంచి ఫ్యాన్సీ ప్రీమియం క్వాలిటీ. అండ్ కాటన్లో మీరు కాటన్లో ఏంటంటే కొంచెం ఈ శారీస్ కట్టుకోవడానికి చిన్న వాళ్ళకి అట్లా కొంచెం కట్టుకోవాలి, ఈజీగా క్యారీ చేయాలన్నా ఇబ్బంది పడుతుంటారు. అట్లాంటి వాళ్ళకి ఇవి ఏంటంటే టీచర్స్కి కానీ జాబ్ ఎంప్లాయీస్కి కానీ చాలా క్లాసీ ఉంటుంది అనమాట. మిడిల్ ఏజ్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ డిజైన్స్ అయితే మీకు చాలా సింపుల్ అండ్ క్లాసీ కలెక్షన్స్ ఉంటుంది. రిచ్ పళ్ళు ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇట్లా మీకు డిఫరెంట్ ప్రింట్ వస్తుంది అనమాట. టూ సైడ్స్ చూసుకుంటే మీకు వన్ ఇంచ్ జరీ బోర్డర్స్ కాంబినేషన్గా. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వచ్చేస్తుంది. ఇందులో మీకు సెట్లో కూడా మీకు జస్ట్ చిన్న సెట్టే వస్తుందండి, only four four colour combination set వస్తుంది. డిజైన్స్ కావాలి అనుకున్నా ఇంకా చాలా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ అయితే మీకు ఎగ్జాక్ట్ హోల్సేల్ ప్రైస్ అయితే only for six twenty five rupees, ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. ఇందులో కూడా ఇంకా డిజైన్స్ కావాలంటే అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ చూసుకుంటే మనకి హెవీ ఫ్యాన్సీ ఐటమ్ అండి, కంప్లీట్గా చూడొచ్చు, చాలా రిచ్గా ఉంటుంది శారీ మొత్తం. మీకు జరీ బై జరీ లైన్స్ అండి. నార్మల్ మార్కెట్లో దొరికే ఏంటంటే అది ఇంత క్వాలిటీలో ఉండదు, నార్మల్ ఉంటుంది. ఇది జరీ బై జరీ లైన్స్ అయితే వస్తుంది కంప్లీట్. దాంట్లో కూడా మీకు ఇక్కడ ఫోర్ ఫోర్ జరీ లైన్స్కి గ్యాప్ గ్యాప్ లాగా వస్తుంది డిజైన్ మొత్తం. టూ సైడ్స్ బోర్డర్ చూసుకుంటే జరీ అండి, కంప్లీట్గా మనకి కొంచెం కంచి పట్టు స్టైల్ బోర్డర్ లాగా కనిపిస్తుంది. అండ్ ఇదైతే మనకి పళ్ళు పాటు, పళ్ళు పాటులో వచ్చేసరికి లెహరియా స్టైల్ అయితే ప్రింట్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ అనమాట, ప్లెయిన్ జరీ లైన్స్ ఉండి ఇట్లా హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా మంచి కలర్ కాంబినేషన్, మంచి ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. ఇందులో కలర్ సెట్ కూడా అయితే చూసుకోవచ్చు, మీకు six to eight colour combination set అయితే వస్తుంది. ఇందులో కూడా మీకు ఇంకా డిజైన్స్ అండి, డిజైన్స్ చేంజ్ అవుతుంటాయి, కలర్ కాంబినేషన్స్ చేంజ్ అవుతుంటాయి, అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇట్లా అవైలబుల్ ఉంటుంది అనమాట. ఈ శారీ ప్రైస్ అయితే మీకు అవైలబుల్గా ఉంది ఈచ్ వన్ శారీ వచ్చేసరికి only for six forty five rupees, ఆరు వందల నలభై ఐదు రూపాయలు పడుతుందండి sari price. So next item కూడా చూడొచ్చండి, బెనారస్లోనే మంచి ఫ్యాన్సీ టజిల్స్ వస్తుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ శారీ మొత్తం కూడా మీకు మీనా ప్రింట్ వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా జరీ అంటారు కదా, సో ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ అంతా జరీ మీద టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్స్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇదే కాంబినేషన్ ఉంటుంది, కానీ ప్రింట్ అయితే డిఫరెంట్ ప్రింట్ వస్తుంది. అండ్ మీకు శారీ అంతా కూడా ఒక్కసారి ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా చూడొచ్చండి. బెనారసి ఆల్ ఓవర్ జాల్ విత్ జరీ ఐటమ్.
జస్ట్ ఓన్లీ మీకు ఇక్కడైతే అవైలబుల్గా ఉంది హోల్సేల్ ప్రైస్లో, అది కూడా సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. కేవలం అయితే సెవెన్ హండ్రెడ్ రూపీస్లో అయితే మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. ఈజీలో ఈజీగా బయట అయితే టూ థౌజండ్ ప్లస్ సేల్ చేస్తారు, కానీ మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్కి సేల్ చేయండి చాలు, ఒక్క కలర్ అండ్ ఒక్క డిజైన్ కూడా మిగలదు. సో చూసారు కదా beautiful varieties just only seven hundred రూపీస్లో. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు అది జాల్ డిజైన్ చూపించాను కదా, ఇది జరీ చెక్స్లో చూడొచ్చు. మీకు టూ సైడ్స్ బోర్డర్ కూడా సేమ్ ఉంటుందండి, ఈక్వల్ బోర్డర్స్ అంటారు కదా, అట్లాంటి కాంబినేషన్. శారీ అంతా కూడా మీకు మధ్యలో లైట్ కలర్తో టచ్ అప్ ఇచ్చి మొత్తం జరీ చెక్స్ అయితే ఇచ్చేసారు కాంబినేషన్. అండ్ రిచ్ పళ్ళు, పళ్ళు మొత్తం జరీ లైన్స్ ఉంటుంది, టజిల్స్ అయితే వచ్చేస్తాయి. బ్లౌజ్ చూసుకుంటే కంప్లీట్ గా బెనారసి విత్ మీనా వీవింగ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే చాలా హైలైట్ ఉంది. అండ్ ఇందులో మీకు శారీ మొత్తం కూడా లుక్ చూసుకుంటే ఇట్లా వచ్చేస్తుంది కంప్లీట్ మొత్తం. ఈ చెక్స్ లో మధ్యలో అక్కడక్కడ కూడా మనకి పీకాక్ వీవింగ్ బుట్టా వస్తుందండి మొత్తం కూడా. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇందులో కూడా చూడొచ్చు. ఇట్లా పెడుతున్నాను కలర్ కాంబినేషన్స్. శారీ ప్రైస్ ఇదైతే అవైలబుల్గా ఉంది. Each one sari price nine hundred rupees. కానీ ఏదైనా సరే మీరు సెట్ టు సెట్ తీసుకోవాలండి, సింగిల్స్ అనేవి అవైలబుల్గా లేదు. అండ్ మీకు ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి, ఓన్లీ ఫర్ నైన్ హండ్రెడ్ రూపీస్లో. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మీకు బెనారస్లోనే విత్ కోటా అన్నమాట. కోటా మీద మీకు హెవీ బిగ్ బోర్డర్ వచ్చి డిజిటల్ ప్రింట్ ఉంటుంది కంప్లీట్గా. మనకి ఇది ఎట్లా అంటే చూడ్డానికి కొంచెం జంగిల్ థీమ్ కాన్సెప్ట్లో వస్తుంది. రిచ్ జరీ పళ్ళు వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి, డిఫరెంట్ అనమాట. అసలు డిఫరెంట్ ప్రింట్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ కానీ కాంబినేషన్ అంతా చూడండి ఎంత క్లాసీ ఉందో. శారీ మొత్తం కంప్లీట్ లుక్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. చాలా క్లాసీ ఉందండి శారీ కూడా, మంచి లైట్ వెయిట్. షోరూమ్స్లో ఇదే శారీ మీరు తీసుకెళ్ళి చెక్ చేసుకోవచ్చు, ఈజీగా two thousand five hundred plus అయితే సేల్ చేస్తారు. ఇందులో ఇంకోటి ఏంటంటే స్పెషాలిటీ, మీకు అన్నీ కూడా ప్రింట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇదొక ప్రింట్, ఇదొక ప్రింట్, అంటే జంగల్ థింగ్ కాన్సెప్ట్లోనే డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి అన్నమాట ఇట్లా. అండ్ ఇందులో మీకు శారీ ప్రైస్ అయితే అవైలబుల్గా ఉందండి. ఈచ్ వన్ శారీ వచ్చేసరికి నైన్ సెవెంటీ ఫైవ్ రూపీస్, తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి. మంచి కలర్ కాంబినేషన్స్, మంచి డిజైన్, బిలో థౌజండ్లో బెనారసి హెవీ ఐటమ్ కూడా ఇచ్చేస్తున్నారు. సో నెక్స్ట్ శారీ ఓపెన్ చేస్తేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్ అయితే హైలైట్ అయిపోయిందండి. మంచి ఆరెంజ్ కలర్కి డార్క్ మనకి బ్లూ కలర్ అనమాట. అండ్ మనకి శారీలో పళ్ళు అయితే రిచ్ అండ్ చిట్ పళ్ళు వస్తుంది, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. శారీ మొత్తం చూసుకుంటే వీవింగ్ బుట్ట అండి. ఆ వీవింగ్ బుట్టాలో కూడా మనకి అన్ని డిఫరెంట్, ఇదొక జరీ ఉంటే ఇదొక జరీ, అట్లా అంతా కూడా జరీ జరీ అనేది మీకు డిఫరెంట్గా వస్తుంది. అండ్ బోర్డర్ చూసుకుంటే మీకు మంచిగా గ్యాప్ బోర్డర్ ఇచ్చేసారు. గ్యాప్ బోర్డర్లో కూడా మనకి ఎలిఫెంట్ అండ్ పికాక్తో జరీ చెక్స్ మీద మీకు జరీ బుట్ట వస్తుంది. ప్లస్ టూ సైడ్స్ కూడా ఎలిఫెంట్ అండ్ టెంపుల్ బోర్డర్ అయితే వచ్చేస్తుందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఎగ్జాక్ట్లీ ఇంకా యాజ్ యూజువల్గా బెనారసి బుట్టి బ్లౌజ్ అండి. అసలు కలర్స్ అయితే ఇందులో సూపర్ కలర్ సెట్ ఉన్నాయి, మంచి మంచి కలర్ కాంబినేషన్. సో ఇదే ఐటము మీరు చూసుకోండి, ఒక్కసారి టాలీ చేయండి ఎక్కడన్నా.
అండ్ ఇక్కడైతే నేను ప్రైస్ అనేది రివీల్ చేసేసినాను మన వ్యూయర్స్ కోసం. Just only thirteen sixty rupees అండి. పదమూడు వందల అరవై రూపాయలకి ఇంత బెనారస్ ఐటమ్ వస్తుందో చూసారా, అది కూడా హెవీ క్వాలిటీలో. మీరు ఈజీలో ఈజీగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే కళ్ళు మూసుకొని కూడా సేల్ చేసేయచ్చు. అంత బెస్ట్ ఐటము. షోరూమ్స్లో దొరికే ఐటమ్ ఇంత బెస్ట్ ప్రైస్ వస్తుందా, ఇదే ప్రైస్కి ఇస్తారా అంటే ఎగ్జాక్ట్లీ ఇదే ప్రైస్కి అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే మీకు బెనారస్లోనే క్రష్ ఐటమ్ చూపిస్తున్నాను. ఇది కూడా డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంటుంది. కంప్లీట్ మొత్తం చూడొచ్చు, చూడండి ఇట్లా ఉంటుంది శారీ అంతా కూడా. మీకు టూ సైడ్స్ కింద బోర్డర్ వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ వీవింగ్, మధ్యలో సిల్వర్ జరీ లైన్స్ వస్తుంది. శారీ మొత్తం మీకు ఇట్లా చెక్స్ వస్తుంది అనమాట. జరీతో చెక్స్ వచ్చి ఇట్లా బుట్టా అయితే ఉంటుంది, ఫ్లవర్ డిజైన్. ఇది రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి కంప్లీట్. శారీ అంతా అయితే లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. లైట్ విత్ డార్క్ షేడ్లో వచ్చేస్తుంది. ఇందులో కలర్ షేడ్ కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా కలర్ షేడ్స్ ఉంటుంది. అండ్ ఇందులో కూడా ఇంకా డిజైన్స్ కావాలి అంటే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ అయితే మీకు అవైలబుల్గా ఉంది. ఈచ్ వన్ శారీ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. పన్నెండు వందల రూపాయలు పడుతుంది కేవలం అయితే అంతే. మంచిగా సిక్స్ కలర్స్ కూడా టాప్ కలర్స్ అయితే ఉన్నది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ అయితే చూపించేస్తున్నాను, బెనారసి. అసలు ఐటమ్ చూడ్డానికి ఏంటంటే బెనారస్లో మీకు జరీ అయితే ఎంత ఫినిషింగ్ మీకు అయ్యే కొద్దీ హెవీ క్వాలిటీ, మనకి కలర్ షేడ్ అనేది అంత బ్రైట్ అవుతుంది అనమాట. సో చూడొచ్చు మంచిగా, వావ్ అసలు పళ్ళు ఇదంతా కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందండి. ప్యూర్ ఒరిజినల్ బెనారసి, మనకి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. రిచ్ పళ్ళు అండ్ టూ సైడ్స్ కూడా చిన్న చిన్న బోర్డర్స్. శారీ మొత్తం అయితే చూసుకుంటే టూ చిన్న జరీ బుటాస్ అండి. ఇదంతా ఫ్లవర్ బుటాస్, క్వాలిటీ అయితే హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ చూడొచ్చు, మంచి కలర్స్. లెమన్ ఎల్లో వస్తుంది. అండ్ ఇదైతే మీకు పర్పుల్ అండి, డార్క్ పర్పుల్. నెక్స్ట్ మెజెంటా కొంచెం అంటారు కదా అట్లాంటి కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కొంచెం ఆరెంజ్ కనకాంబరం షేడ్ కలర్. అండ్ నెక్స్ట్ ఇంకా వచ్చేసరికి ఇదైతే మీకు కొంచెం మెరూనిష్ కలర్, ఇదైతే రెడ్ కలర్ అండి. టోటల్గా one two three four five six seven seven to eight colour combination set అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది కలర్ సెట్. ఈ శారీ ప్రైస్ అయితే అవైలబుల్గా ఉంది. Each one sari sixteen fifty rupees అండి. కేవలం పదహారు వందల యాభై రూపాయల్లో బెనారస్, అది కూడా ఇంత హెవీ క్వాలిటీలో ఇచ్చేస్తున్నారో చూడండి. నిజంగా సేల్ చేసుకునే వాళ్ళకి కొంతమంది ప్రీమియం క్లయింట్స్ ఉంటారు కదా, సో మంచి కస్టమర్స్ ఉన్న వాళ్ళకి మంచి శారీస్ తీసుకెళ్ళి మీరు కూడా సేల్ కూడా మంచిగా సేల్ చేసేయచ్చు. సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూడొచ్చండి. బెనారస్లోనే మీకు రిచ్ పళ్ళు. అండ్ ఆ పళ్ళులో కూడా చూసుకుంటే మీకు మొత్తం కూడా జరీ డాబీలాగా ఇచ్చేసి మధ్యలో ఫ్లవర్ డిజైన్తో అయితే పళ్ళులో హైలైట్ చేస్తారు. మొత్తం ఫ్యాన్సీ టజిల్స్ కూడా అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే కాంబినేషన్ మొత్తం జరీ బుటాస్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ అండి. శారీ టూ సైడ్స్ కూడా మీకు బోర్డర్ అయితే చూడొచ్చు, కడ్డీ బోర్డర్ వస్తుంది అనమాట. జరీ కడ్డీ బోర్డర్ అంటారు కదా, అట్లా కడ్డీ బోర్డర్ వచ్చి విత్ పైపింగ్ వచ్చేస్తుంది. అండ్ శారీ మొత్తం కొంచెం ఇట్లా క్రాస్ గా లహరియా స్టైల్లో ఒకటి గోల్డెన్ జరీతో ఉంటుంది ఫ్లవర్ డిజైన్ అనేది, ఇంకోటి సిల్వర్ జరీతో ఉంటుంది. మంచి మంచి కలర్ డిజైన్, ప్రీమియం క్వాలిటీ. ఒక్కసారి క్వాలిటీని పట్టుకొని ఫీల్ చేసేసేయచ్చండి, అంత ప్రీమియం క్వాలిటీలో ఉంది. ప్రైస్ కూడా మీకైతే అవైలబుల్గా ఉంది సిక్స్టీన్ నైంటీ రూపీస్ అండి, కేవలం పదహారు వందల తొంభై రూపాయలు అనమాట, అంతే. Heavy premium quality Banaras items షోరూమ్స్లో దొరికే టేస్ట్ అండి ఇవన్నీ కూడా కంప్లీట్ అయితే. అండ్ నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే ఈ శారీ కూడా చూడొచ్చు. మీకు ఒక్కొక్కళ్ళు ఒక్కో ప్రైస్కి అయితే సేల్ చేస్తుంటారు. శారీ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది. ప్యూర్ మనకి కొంచెం సాఫ్ట్ బెనారసీ అనమాట కంప్లీట్లీ. మధ్యలో అంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది. టూ సైడ్స్ కూడా మీకు ఈ విధంగా కలర్స్ బోర్డర్స్ అయితే ఉంటుంది. మొత్తం జరీ లైన్స్ వస్తుంది. ఇది కూడా పళ్ళు దగ్గర నుంచి చూసేద్దాము. ఇందులో కూడా మనకి షార్ట్ అండ్ చిట్ పళ్ళు వచ్చి పళ్ళుకి టజిల్స్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్గా బెనారసీ బుట్టి బ్లౌజ్, అంటే బోర్డర్ ఏ కలర్ ఉందో ఆ కలర్ది బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ అంతా చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్, మంచి వీవింగ్, టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్స్. శారీ అయితే అసలు చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీ ఫాల్ ఉంటుంది. ఇందులో మీకు కలర్ షేడ్స్ ఎట్లా ఉంటాయంటే మొత్తం అండి, ఇదేమో బోర్డర్, ఇది కింద కలర్. శారీలో ఇది వచ్చేసరికి మీకు మిడిల్ పార్ట్ డిజైన్ వస్తుంది అనమాట. మీకు టూ కలర్స్ కూడా ఇక్కడ ఏదైతే కలర్ షేడ్ కనిపిస్తుందో పైన కూడా అదే కలర్ షేడ్స్ లో ఉంటుంది. ఇట్లా మీకు different designs, different colour shades, మీకు బోర్డర్లో ఏ కలర్ ఉందో బ్లౌజ్ అయితే ఎగ్జాక్ట్గా అదే కలర్ అయితే వచ్చేస్తుంది. ఇందులో మీకు సిక్స్ కలర్ కాంబినేషన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. మంచి మంచి కలర్స్ అన్నమాట. చూడండి అసలు ఎంత బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయో. కొన్ని వాటిల్లో సిక్స్ వస్తుంది, కొన్ని వాటిల్లో ఎయిట్ వస్తుంది. అట్లా మీకు సెట్కి అయితే ఎన్ని కలర్స్ వస్తాయో అన్ని కలర్స్ అనేవి మీ సెట్ టు సెట్ వైజ్గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ అయితే two thousand ninety five rupees అండి, రెండు వేల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. మీరు ఈజీలీ ఈజీగా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే పక్కా సేల్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే హెవీ అంటే హెవీ బెనారస్ ఐటమ్స్, మొత్తం ర్యాంకాక్ అంటారు. అంటే ఏంటంటే దీని స్పెషాలిటీ కూడా అయితే నేను చూపిస్తాను. First of all sari design అయితే చూడొచ్చు ఈ విధంగా కంప్లీట్ మొత్తం శారీ లుక్ అంతా చూడండి ఎంత బాగుందో. రిచ్ పళ్ళు అండి, పళ్ళు చూస్తేనే మీకు తెలిసిపోతుంది శారీ అనేది ఎంత హెవీ క్వాలిటీ ఉంటుంది. మంచిగా ఫ్యాన్సీ టజల్స్. శారీ ఇది ఏదైతే ఉందో ఇదంతా మీకు చూసుకుంటే మొత్తం జరీతోనే వస్తుంది. ఈ కలర్ షేడ్స్ కానీ అంతా కూడా ఇగో బ్యాక్ సైడ్ చూడండి, అందులో వచ్చిన శారీలో వచ్చిన మనకి మీనా వీవింగ్ అంటారు కదా మామూలుగా అయితే, ఆ ఏదైతే థ్రెడ్ ఉందో అది కూడా జరీతోనే చేయడం జరుగుతుంది. So heavy premium quality variety అండి. బ్లౌజ్ కూడా అయితే మీకు కాంబినేషన్ వచ్చేసరికి ఇట్లా లైన్స్ వస్తుంది అనమాట. సపరేట్ బ్లౌజ్ ఉంటుంది, ఇట్లా వస్తుంది. ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది, ఎందుకంటే శారీ అంతా కూడా వీవింగ్ డిజైన్ ఉంది కాబట్టి బ్లౌజ్ అయితే ప్లెయిన్తో హైలైట్ చేస్తారు. ఇందులో కలర్స్ కూడా చూడొచ్చు, మంచి మంచి కలర్ సెట్. ఒకటైతే క్రీమీ టెక్స్చర్లో వైట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గంధం అంటారు కదండి, కొంచెం గోల్డెన్ ఎల్లో, గంధం కలర్లో అట్లా ఎల్లో వస్తుంది. నెక్స్ట్ అయితే పింక్, చిన్న సెట్ అండి. ఫోర్ కలర్ కాంబినేషన్స్ కూడా టాప్ కలర్స్. ఈ శారీ ప్రైస్ అయితే నేను చెప్పేసినాను just only two thousand nine hundred rupees అండి, కేవలం రెండు వేల తొమ్మిది వందలు. ఒక్కొక్కళ్ళు మీకు కొన్ని చోట్ల అంటే సిక్స్ థౌజండ్కి సేల్ చేస్తున్నారు, seven, eight, nine, ten, in case కొన్ని చోట్ల అయితే టెన్ థౌజండ్ ప్లస్ సేల్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మీకు అక్కడేం క్వాలిటీ దొరుకుతుందో ఇక్కడ కూడా అదే క్వాలిటీ దొరుకుతుంది. కాకపోతే ఆ షోరూమ్స్ని వాళ్ళ మెయింటెనెన్స్ని బట్టి ప్రైజెస్ అనేవి వాళ్ళు అట్లా ఎక్స్ట్రా ఛార్జింగ్ చేస్తుంటారు. మీరు ఇంట్లో సేల్ చేసే వాళ్ళు కూడా ఉన్నారండి, అంటే ప్రీమియం క్లయింట్స్ కానీ అట్లా ఉంటుంటారు కదా, ఇంట్లో ఉండి కూడా సేల్ చేస్తున్నారు. ఈ ఐటమ్కి ఈజీగా ఫైవ్ టు సిక్స్ థౌజండ్కి సేల్ చేస్తున్నారు. మీరంత కాకపోయినా ఈజీగా ఒక్కొక్క శారీ మీద thousand to fifteen hundred margin పెట్టుకున్నా కూడా పర్ఫెక్ట్గా సేల్ చేసేసేయచ్చు. సో చూసారు కదా ఐటమ్స్ అన్నీ కూడా. మీకంటే ఈరోజు వీడియోలో కంప్లీట్గా మీకు కొంచెం తక్కువ రేంజ్లో ఫోర్ హండ్రెడ్ రేంజ్లో ఉన్న వెరైటీస్ చూపించాము. బిలో థౌజండ్లో రేంజ్లో ఉన్న వెరైటీస్ కూడా చూపించాము. Two thousand three thousand varieties అన్నీ కూడా ఇట్లా బెనారస్ ఐటమ్స్ అన్నీ కూడా ఒకటే వీడియోలో మీకు చూపించాం కదా. ఇంకా జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమేనండి ఈ కలెక్షన్స్ అయితే. మీరు డైరెక్ట్గా ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, ఎలాంటి ప్రైజెస్ ఉన్నాయి, మనం ఎంతకు సేల్ చేసుకోవచ్చు అనేది మీకు ఐడియా కూడా వస్తుంది. రాలేని వాళ్ళకి మీరు ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. అండ్ చాలా మంది అడుగుతున్నారు సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్లో కూడా మాకు శారీస్ కావాలి అనుకునే వాళ్ళకి కొంచెం ఫ్యాన్సీ వెరైటీస్లో కావాలి అనుకుంటే ఇట్లా ఫ్యాన్సీ వెరైటీస్లో ఉంటుంది. బెనారస్లో కావాలా బెనారస్లో ఉంటుంది. అండ్ తక్కువ రేంజ్లో మీకు బిలో ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో కావాలి అనుకున్న సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్లో కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి. అన్ని వన్ వీడియోలో షేర్ చేయలేం కాబట్టి జస్ట్ శాంపిల్స్గా కలెక్షన్ అయితే చూపించాను. సో ఏదన్నా ఐటమ్ నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఫాస్ట్గా స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ కూడా చేసుకోవచ్చు. జెన్యూన్ అంటే జెన్యూన్ హోల్సేల్ ప్రైజెస్లో అయితే ఇచ్చేస్తున్నారు. సో వీడియో నచ్చితే అందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.